Kurnool జిల్లా మంత్రాలయంలోని junior global private school bus driver పైశాచికంగా వ్యవహరించాడు. యూకేజీ విద్యార్థిని చెంపపై బస్ డ్రైవర్ నరేష్ గట్టిగా కొట్టాడు. నరేష్ కొట్టిన దెబ్బకు చిన్నారికి పెద్ద గాయమైంది. దీనిపై తల్లిదండ్రులు ఫిర్యాదు చేసినా స్కూల్ యాజమాన్యం పట్టించుకోలేదు.
చాలా ఇబ్బంది.
డ్రైవర్కే మద్దతు పలికారు. అంతేకాదు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. స్కూల్ మేనేజ్మెంట్పై పేరెంట్స్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ న గొప్ప ప్రారంభం.
పటక్కని ఉంగురు ఉంటే తగిలి తగిన బస్సా చాలా ఇబ్బంది. పిల్లోడు స్కూల్ పోయేటప్పుడు స్కూల్కి పోతుంటే ఇడిసిరాకపోతాం డైలీ మారంగుడి కాడ నుంచి బస్సు వస్తుంది. బస్సు ఉంటే పిల్లోడు ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఆ డ్రైవర్ మధ్య నుంచి కూర్చోబెట్టాలా, ఆ పిల్లోనికి చేతితో కొట్టిన దానికి వాతలు పడినాయి.